హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని శ్రీ Yaganti క్షేత్రం దగ్గర అయితే ఉన్నాం. శ్రీ ఉమామహేశ్వర దేవాలయం అని ఉంది కదా, ఇక్కడ మనకు స్టార్టింగ్లో అయితే Shivalayam ఉంటుంది. మనం లోపలికి ఎంట్రెన్స్ అయినప్పుడే దానికన్నా ముందు మనకి కోనేరు అయితే ఉంటుంది. మనం గో లోపలికి వచ్చినప్పుడే ఫస్ట్ మనం కోనేరు దగ్గర స్నానం చేసి లోపలికి వెళ్ళాలి.
పెడతా, అందరినీ పెడతా, వస్తా.
ఇదే కోనేరు. మనం ఫస్ట్ స్నానం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళడానికి అయితే ఉంది. ఇక్కడ నేను వెళ్ళినప్పుడు చాలామంది తక్కువ అయితే ఉన్నారు. కోనేరు చుట్టుముట్టు మొత్తం మన మండపంలాగా ఉంది. అండ్ నా చుట్టుముట్టు నాలుగు ద్వారాలు ఉన్నాయి. నాలుగు ద్వారాల పైన గోపురాలు అయితే ఉన్నాయి. చూసారా, ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు మాత్రం అయితే. మనకి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ కొండల నుంచి అయితే వస్తుంటాయి. మీరు ఈ ఆలయం కాకుండా ఇక్కడ చాలా ఇంకా వేరే ఆలయాలు ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ బెలూన్ గుహలు అని అయితే ఉన్నాయి ఇక్కడ, అవి కూడా చూసుకోవచ్చు మీరు Yaganti క్షేత్రానికి వస్తే. సో కోనేరు నుంచి స్నానం చేసుకొని ఇలా ముందరికైతే సోమవారం దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్ళాలి. ఇవే చూడండి వాటర్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ ఇవి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, పైనుంచి కొండల మధ్య నుంచి అయితే వస్తున్నాయి. నేను వేరే కార్కి వచ్చాను ఈ గుడికి వచ్చినప్పుడు, అందుకే నేను పైకి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ పైకి వెళ్తాను. ఎక్కడ దాకా వాటర్ ఎక్కడి నుంచి వస్తున్న వాటర్ మాత్రం కంపల్సరీ అయితే తెలుసుకుంటాను నేను. ఇలాంటివి తెలుసుకోవడం అంటే మనకి చాలా ఇంట్రెస్ట్. నెక్స్ట్ టైం కంపల్సరీ అయితే ట్రై చేస్తాను. అయ్యో కొండ ముచ్చు. మనం కోనేరు నుంచి స్నానం చేసి లోపలికి వచ్చాక ఫస్ట్ Shivalayam ఉంటుంది. తర్వాత ఈ గుహల లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుంది. ఫస్ట్ తిరుపతి ఇక్కడే అంటారు కానీ ఒక్కరొకరు ఒకలాగా చెప్తారు. ఒకరేమో స్వామివారికి బొటనేళ్ళు దెబ్బ తగిలినానికి ఇక్కడ వెలిసిలేరు అని అంటారు. తర్వాత కొందరేమో మూడు అడుగులు వేసినారు అందుకే తిరుపతిలో అంటారు. ఒక్కరాక ఒకలాగా చెప్తారు. ఏందో నాకైతే అది ఇంతవరకు తెలియదు, దాని గురించి కూడా తెలుసుకుంటాను. సో ఈ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళిపోతే స్వామివారి ఆలయం అండ్ విగ్రహం అయితే ఉంటుంది. లోపల ఫొటోస్ వీడియోస్ అయితే తీయనియరు. స్వామివారి ఒక చరిత్ర కూడా చెప్పారు లోపలికి వెళ్తే పంతులు గారు, ఇలా జరిగింది ఇక్కడ స్వామివారికి బొట్టనెల్లు ఉన్నదానికి ఇక్కడ వెలిచారు, స్వామివారి తిరుపతిలో వెలిచారు అని చెప్పారు. తర్వాత మనం ఈ గుహల నుంచి బయట చూసుకుంటే ఫస్ట్ మనకు Shivalayam కనబడుతుంది. దీని పక్కన ఇంకొక గుహ ఉంటుంది, దాని లోపల శి శివలింగాలు ఉంటాయి. ఇక్కడ మనకు ఒక అడ్వెంచర్ లాగా అయితే ఉంటుంది ఈ ఆలయంకి వస్తే Yaganti కి. అది చూపిస్తాను ఇంకా ముందర మీకు ఎలా ఉంటుంది ఆ మెట్లు మాత్రం. ఈడ ఈడొక ట్విస్ట్ అయితే ఇంకొక అవతల పక్క ఇంకొక ట్విస్ట్ ఉంటుంది. ఇక్కడ మొత్తం రామచిలుకల గుళ్ళ ఈ రాయి ఉందా, ఈ రాళ్ళ పైన మొత్తం రామ చిలుకలే ఉంటాయి. ఆ సౌండ్స్కి అమ్మ చాలా హైలైట్ అయితే ఉంటుంది. మీకు ఇక్కడ నుంచి Yaganti దగ్గర మనకి Yaganti నంది ఫేమస్ ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నంది గురించి తెలుసుకుందాం. స్వామివారి ఇప్పుడు ఈ నంది ఉంది కదా, ఈ నంది చుట్టుముట్టు ఒకప్పుడు ప్రదక్షిణ చేసేదంట. ఇప్పుడు మొత్తానికి నంది పెరిగిపోయి ఆ ప్రదక్షిణ చేసేదంతా మూసుకుపోయింది. అంటే ఆల్మోస్ట్ ఈ ద్వారాల దగ్గరికి వచ్చేసింది స్వామివారు, నందీశ్వరుడు. అందువల్ల తిరగడానికి చుట్టుముట్టు లేదంట. అందువల్ల నందీశ్వరుడు ఇక్కడ పెరుగుతూ ఉంటారని అంటారు. సంవత్సరానికి ఇంత స్వామివారు పెరుగుతూ ఉంటారు ఇక్కడ. అదే విశేషం ఇక్కడ Yaganti లో. మీరు తప్పకుండా వస్తే ఇక్కడ ఒక అడ్వెంచర్ లాగా అయితే ఫీల్ అవుతారు. స్వామివారిని దర్శించుకోవడం, తర్వాత ఈ స్టెప్స్ ఎక్కడం. అవతల పక్క వెంకటేశ్వర స్వామి, ఇవతల పక్క వచ్చేసి శివులు, శివలింగాలు ఉంటాయి ఇవతల పైనకి వెళ్తే. కానీ ఈ గుహలు, ఈ మెట్లు చాలా ఫీలింగ్ మాత్రం హైలైట్ ఉంటుంది ఇక్కడ ఆలయ ఆలయం దగ్గర అయితే. ఈ గుహలలోకి వచ్చినప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఉండాలా, హైలైట్ ఉంటుంది. కరెక్ట్ ఆ హోల్ ఉన్న దగ్గరనే వర్షం పడుతుంది, తర్వాత మిగతా చోట్ల పడదు. మస్తు ప్రశాంతంగా అయితే ఉంది ఆలయము. ఆ చిలకల చప్పుళ్ళు, నేను అందులో ఈవినింగ్ వచ్చాను కదా, చాలా ప్రశాంతంగా దర్శనమైంది. నేను ఇప్పుడు Shivalayam లోపలికి అయితే వచ్చాను. ఇది వచ్చేసి Shivalayam లోపల. మనకి Shivalayam దర్శనం అయిపోయినాక Shivalayam బ్యాక్ సైడ్ మొత్తం ఆలయాలు ఉంటాయి. ఒకప్పుడు పాతకాలం ఋషులు తపస్సు చేసిన ప్లేస్ కదా, మొత్తం వి విధ్వంసం అయితే చేశారు ఇక్కడ ముస్లిం వాళ్ళు. అప్పట్లో జరిగే యుద్ధాలలో ఈ గుడి కూడా కొంచెం ప్రాముఖ్యత కోల్పోయింది. మొత్తం ఈ శిల్పాలు గిల్పాలు అన్నీ ధ్వంసం అయితే చేశారు ఇవన్నీ. సో Yaganti కి రావాలనుకుంటే ఫ్యామిలీతో చాలా బెస్ట్ ప్లేసు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చాలా ఇంకా వేరే ప్లేసెస్ కూడా విజిట్ చేయొచ్చు. సో తప్పకుండా Yaganti ని దర్శనం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ. సో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.